BCC NEWSకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. ఎమ్మిగనూరులో రోడ్డు నిర్మాణం చేపట్టాలని వరి నాటు వేసి వినూత్న నిరసన. ఎమ్మిగనూరు నుండి కోసిగి వెళ్లే ప్రధాన రహదారి పూర్తిగా గుంతలమయం అధ్వానంగా తయారైందని తక్షణమే R&B అధికారులు కోసిగి ప్రధాన రహదారికి నూతన రోడ్డు నిర్మాణం చేపట్టాలని కోరుతూ సిపిఐ న్యూ డెమోక్రసీ జిల్లా నాయకులు ఎం సత్యన్న డిమాండ్ చేశారు. కర్నూలు పట్టణంలోని స్థానిక ఎమ్మిగనూరు కోసిగి రహదారిలోని కొత్త గొల్లలదొడ్డి దగ్గర స్థానిక గ్రామస్తులు వాహనదారులతో కలిసి గుంతలమయంగా ఉన్న రోడ్లో వరి నాట్లు వేసి వినూత్న నిరసన తెలిపారు. ఈ సందర్భంగా సిపిఐ న్యూ డెమోక్రసీ జిల్లా నాయకులు సత్యన్న మాట్లాడుతూ ఎమ్మిగనూరు నుండి కోసిగి వెళ్లే ప్రధాన రహదారి పూర్తిగా గుంతలమయంతో ఏర్పడి అధ్వానంగా తయారైందని తక్షణమే R&B అధికారులు నూతన రోడ్డు నిర్మాణం చేపట్టాలని డిమాండ్ చేశారు. శ్రావణ మాసం సమీపిస్తున్న తరుణంలో ఉరుకుంద క్షేత్రానికి ప్రధాన రహదారి అయిన రోడ్డు చాలా ప్రమాదకరమైన స్థితిలో ఉందని, ఎక్కువ రోడ్డు ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉన్నాయని తక్షణమే రహదారికి మరమ్మతులు చేపట్టి నూతన రోడ్డు నిర్మాణం చేపట్టాలని డిమాండ్ చేశారు. గ్రామాల నుండి ఈ రోడ్డుపై అత్యవసర పరిస్థితుల్లో 108 వాహనంలో గర్భిణీ స్త్రీలు రావడానికి కూడా 2 గంటల సమయం పడుతుందని, అంటే రోడ్డు ఎంత దెబ్బతిని ఉందని అధికారులు, ప్రజాప్రతినిధులు ఆలోచించాలని కోరారు. ఇప్పటికైనా రాజకీయ నాయకులు, ఉన్నతాధికారులు రోడ్డుపై దృష్టి సాధించి వెంటనే పనులు చేపట్టాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఐ న్యూ డెమోక్రసీ నాయకులు బాలరాజు బాబు, ఐఏకేఎస్ఎంఎస్ నాయకులు ఆంజనేయులు ప్రసాద్, నరసన్న, రామాంజీ, బుడ్డన్న, గ్రామస్తులు, వాహనదారులు పాల్గొన్నారు.
విరిగే ప్రమాదం ఉంది కాబట్టి వెంటనే మరి ఇది గుర్తించి అధికారులు, కూటమి ప్రభుత్వం వెంటనే ఈ రోడ్డు నిర్మాణాన్ని చేపట్టాలని కూడా వాళ్ళని డిమాండ్ చేస్తారు.
మరి ఎమ్మిగనూరు నుండి మాలపల్లె వరకు పోయే రహదారి పూర్తిగా అధ్వానమైందని చెప్పి మరి నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ప్రభుత్వానికి అయితేనేమి, మరి R&B అధికారులకి అయితేనేమి, స్థానికంగా ఉండే నాయకులకైతేనేమి ఏ మాత్రం చీమ కుట్టినట్లు కూడా లేదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి వాహన ఈ ప్రధానమైన రహదారి ఇక్కడి నుంచి మాలపల్లి వరకు దానికి లింక్ రోడ్లు కూడా ఉన్నాయి. ఒక పక్క బాపురం కంపర్ పోయే రోడ్డు, ఒక పక్క మరోని పెద్ద కడూరు పోయే రోడ్డు, ముందు వెంట కల్దేవకుంట ఇక్కడి నుంచి మరి జాలవాడి కమల్దిన్నే మారమ్మ గుడి దగ్గరకు పూర్తిగా అధ్వానమయ్యే మా కాట్ లోతు పైన గుంతలు మారినా కూడా అధికారులు ఎందుకొరకు ఈ రోడ్డు పైన చిన్న చూపు చూస్తున్నారో కానీ మరి అర్థం కాకుండా అయిపోయింది. కాబట్టి వాహనదారులు కాలో చెయ్యో ఇరిగిపోతుంది రాత్రి వేళ వస్తే. ఖచ్చితంగా ఏ రాయి తప్పించుకోవడానికి ఈ గుంతలో పడి చాలా మంది వికలాంగులు అంగవైఫల్యం కూడా జరిగింది. మరి ఇంతవరకు రాజకీయ నాయకులు ఉన్నారు. ఒక నియోజకవర్గం, మంత్రాలయం నియోజకవర్గానికి స్థానికంగా ఉండే ఎమ్మెల్యేలు ఉన్నారు ఇంతకుముందు, మరి ఇప్పుడు కూడా ఇన్ఛార్జీలు ఉన్నారు. ఇంతవరకు కూడా ఈ రోడ్డు పైన దృష్టి సారించడంలో పూర్తిగా విఫలమయ్యారని.